ఆర్టీసీ కార్మికుల కొరకు నిరంతరం పనిచేసే కార్మికులు మన్ననలు పొందిన మడక ప్రభాకర్ రెడ్డి పదవీ విరమణ కార్యక్రమం హుస్నాబాద్లోని బిఎల్ఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఆర్టీసీ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని ఎంపీ రెడ్డికి సాల్వాతో సన్మానం చేసి తెలంగాణ ఉద్యమంలో చేసిన ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి కార్మికులు, జిల్లా స్థాయి, మండల స్థాయి ఆర్టీసీ కార్మికులు పాల్గొన్నారు. ప్రజాప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
చెప్పింది. ఆయన ఏ కేసు అయినా ఇక్కడ ఏ డిపోలో చేసినా కార్మికునికి కష్టం వస్తే సౌమ్యం, ఎక్కువ మాట్లాడడు, సరే చూద్దాం పోను, రేపు రాపోను చూద్దాం పోను అని మాట్లాడి ఆయన ఏం చేయాలని చేసుకునేది. ఏదున్నా మేమంతా మాట్లాడుకునేది. ఎంపీ రెడ్డి, నేను, రవీందర్ చనిపోయాడు పాపం, ఆయన ఉండే, అట్లాగే ఐఎస్ఆర్ రావు ఉండే, ఏవిఆర్ రెడ్డి, అంబటి వెంకటరామరెడ్డి, మేమంతా కూడా ఒక టీం ఉండే, దాదాపు ఒక 10-15 మంది టీం ఉండే. ఆ టీంగా నడిపించినాం. కరీంనగర్ జిల్లాని వన్ సైడ్గా తీసుకొచ్చి ఇవాళ బ్రహ్మాండంగా రీజనల్ నాయకత్వం ఆయన చేసిండు. తర్వాత మరి యూనియన్లు పోయినాయి. యూనియన్లు పోయిన తర్వాత కొన్ని ఇబ్బందులు వస్తే కూడా ఏం కాదు, ధైర్యంగా ఉండండి అని ధైర్యం చెప్పి ఎక్కడికే వాళ్ళకి ట్రాన్స్ఫర్లు చేసినా మళ్ళీ కరీంనగర్కి పట్టుకొచ్చి బస్ స్టాండ్లో నువ్వు చేయి ఏం కాదని చెప్పి బస్ స్టాండ్కి కూడా ఇప్పించి పనిచేసినాం. పదోన్నతి ఇక్కడికి అన్న హుస్నాబాద్ పోతా నేను, మళ్ళీ నాకు హెల్త్ బాగాలేదని చెప్పి హుస్నాబాద్ పోతా అంటే హుస్నాబాద్కి పంపించడం. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మరి ఇక్కడ పనిచేసిండు. ఆ విధంగా ఎంపీ రెడ్డి గారు ఎక్కడ వేస్తే అట్లా మట్టిలో మాణిక్యంలాగా ఎక్కడ బాధ్యత ఇచ్చినా ఏ డిపోకి పోయినా అందరి కోసం తప్పించి పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఆయనకి ఆర్టీసీ తెలంగాణ మజ్దూర్ యూనియన్ ఆశీస్సులు మెండుగా దండిగా ఆనాడున్నాయి, ఇంకా కూడా కొనసాగుతాయి ఉంటాయి అని చెప్పి నేను చెప్తా ఉన్నా.
ఏం చేసిండో ఏం చేయలేదో అది మిత్రుల కార్మికులకు అందరికీ తెలుసు. కానీ ఈరోజు చూస్తే ఈ సన్మానానికి నేను ఒక ముగ్ధుని అయిపోయినా. అసలు ఏం మాట్లాడాలో నేను అనేది నాకు అర్థం కావడం లేదు. ఏది ఏమైనా ఇంకా దేవుడు ఆశీస్సులు ఉంటే ఇంకా 100% కార్మిక వర్గానికి పనిచేస్తానికి నేను సిద్ధంగా ఉంటా. ఎందుకంటే మెట్పల్లిలోనే నాకు ఒక పునాది అనేది పడ్డది. కార్మికుడికి అన్యాయం జరిగితే ఏం చేయాలి, ఎట్లా దాన్ని వ్యతిరేకించాలి అనేది కూడా అక్కడ స్టార్ట్ అయింది. అది గౌరవనీయులు థామస్ రెడ్డి గారి ఆశీస్సులతోటే. తప్పులు జరిగితే గేట్ మూసేది, తప్పులు జరిగితే బస్సులు బంద్ పెట్టేది, అది ఏమైనా కానీ వెనుక సీట్ సంగతి. కానీ అక్కడ ఉన్న నాయకత్వం ఎవరంటే గౌరవనీయులు మరి స్వర్గీయులు కొమిరెడ్డి రాములు గారి ఆశీస్సులతోటి అక్కడ నేను పనిచేయడం జరిగింది. కొమిరెడ్డి జ్యోతక్క కాంగ్రెస్ పార్టీ ప్రతి ఇష్యూలో వాళ్ళని సంప్రదించుకుంటూ మెట్పల్లిలో నేను రాజకీయం చేసిన వాస్తవం. మెట్పల్లిలోనే నాకు పునాది అనేది అక్కడ పడ్డది కాబట్టి అక్కడ స్టార్ట్ అయింది, హుస్నాబాద్లో ముగింపు అయింది. ఇక మధ్యలో కరీంనగర్ కానీ మంతిని కానీ ఏది కానీ దాన్ని ఈదుకుంటూనే వచ్చినాం. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. మేనేజ్కి మాత్రం తలకాయ వంచలేదు.